రెడ్డి కూటమి గురించి చేసిన మరో కీలకమైన కామెంట్ విందాం.
కూటమి లేకపోయినా దాని పరిస్థితి ఇట్లే ఉండేది. వీళ్ళ సీట్ల పొత్తు, ఎందుకంటే వాళ్ళకంతా చేసింది అన్నీ కలిపి ఇచ్చింది ఎంత? 21 + 10 31, 6 2 8 పార్లమెంటు. మిగిలిన వాటిలో కొట్టుకోవట్లేదా? మడకశిరలో నిన్న మార్చినారు లాస్ట్ మినిట్లో, ఆడా కొట్టుకుంటున్నారు. పోస్టర్లు చంద్రబాబు నాయుడు దాంట్లోకి వేసి ఎట్లా పోస్టర్లు చెప్పులతో కొడుతున్నారో వాళ్ళ పార్టీ కార్యకర్తలు చూస్తున్నాం. ఎక్కడ జరిగింది అంటే ఏమీ లేని డొల్ల అయిన ఆ పార్టీలో కొడుకు రాజకీయం కొడుకు చేశాడు. ఆయన తందారి తాను కొంతమందికి టికెట్లు అనుకున్నాడు. ఆఖరున మళ్ళీ తండ్రి బాబు చంద్రబాబు ఎంటర్ అయ్యాడు. ఈయన దారిన ఈయన గ్రూపులు ఈయన ట్రై చేస్తున్నట్టున్నాడు. మూడోది పొత్తు పెట్టుకుని వాళ్ళతో జరగడంలో మొత్తం మీద తెలుగుదేశం పార్టీ యాజ్ సచ్ కానీ కూటమి యాజ్ సచ్ మొత్తంగా చూస్తే కూడా కంప్లీట్గా కుక్కలు చిచ్చిన విస్తరలాగా ఉంటుంది. ఎట్లా ఉండాలనో అట్లా ఉంది, ఎట్లా ఉంటుందని మేము చెప్పామో అట్లుంది.
బొలిశెట్టి గారు, కుక్కల చింపిన విస్తరి అని అంటున్నారు.
అన్నీ అండి. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడినా అవుట్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్ ఏమైనా మాట్లాడతారు కాబట్టి we don't care. కూటమి చాలా పదిలంగా ఉంది, ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు టు ఓట్ ఫర్ the కూటమి.
కాదు కాదు కాదు, అతను చెప్తున్న దానికి కొంచెం ఎక్స్టెన్షన్ చెప్తాను.
ఎందుకంటే ఎగనెస్ట్ జగన్.
ఇంకా కూటమిలో సీట్ల సర్దుబాటుకు సంబంధించిన అక్కడక్కడ కన్ఫ్యూజన్ ఉంది. అనపర్తికి సంబంధించిన పంచాయతీ తెల్లాలేదు, అక్కడేదో మారుస్తున్నారని చెప్తే విజయవాడలో దానికి సంబంధించిన పొగలో సెగలు వచ్చింది. ఇంకా కూటమిలో కొన్ని సీట్లకు సంబంధించి ఇంకొన్ని సీట్లకు సంబంధించి ఇంకా రకరకాల చర్చలు, తర్జనలు, భర్జనలు, ఈ పార్టీ నుంచి ఆ పార్టీలోకి వెళ్ళి అక్కడ టికెట్ తీసుకొని ఇంత మల్లగుల్లాల పట్టాన్ని ఏమంటారు అని అడుగుతూ ఉన్నారు. ఈవెన్ కూటమిని సపోర్ట్ చేసిన వాళ్ళకు కూడా ఈ ప్రశ్న వస్తుంది, వాళ్ళకేం సమాధానం చెప్తారు?
సార్, అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే కూటమి అభ్యర్థి ఎవరు అన్నది ఆ పార్టీలో కూటమిలో ఉన్న పార్టీ అభ్యర్థిని మార్చుకునే హక్కు as per Election Commission of India ఉంది. ఒకవేళ నిజంగా బీఫామ్ ఎవరికో ఇచ్చేసి వాళ్ళు దాఖలు చేసినా ఆయన కరెక్ట్ కాదు అనుకుంటే ఇంకొకరికి బీఫామ్ ఇచ్చే అవకాశం ఉంది. ఈ మల్ల గుల్లాల సంగతి మనం టీవీల్లో డిబేట్ చేయాల్సిన పని లేదండి. ఎందుకంటే according to me election process ఎవరైతే అభ్యర్థి ఫైనలైజ్ అవుతాడో, షార్ట్ లిస్ట్ అవుతాడో ఆ అభ్యర్థిని ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్నది పాయింట్.
అంటే
ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళు చీలిపోవాలి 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 అని ఎన్ని తపస్సు చేసినా చీలిపోలే. చిరంజీవి మా దగ్గర ఉన్నాడు, చాలా మంచోడు అని చెప్పి అంబటి రాంబాబు ఎంత డేస్ చేసినా చిరంజీవి గారు అక్కడ లేరు. ఇది ఏంటంటే అన్ని ఆశలు ఆడే ఆశలన్నీ ఆవిరైపోతుంటే ఎన్ని రకాలుగా చెప్పినా అసలు మీరు ఎందుకు పల్లకి మోస్తారన్నా కూడా ఆఖరికి కాపుల మీద కాపుల్ని చిచ్చు పెట్టడానికి ఎంత ట్రై చేసినా కూడా ఈరోజు ఎవరైతే కూటమికి వ్యతిరేకంగా వెళ్తున్నారో, ఎవరైతే పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా వెళ్తున్నారో వాళ్ళు జీరో అయిపోతున్నారు. Immediate next day they are zero. కాబట్టి people have decided, who are we to decide? People have decided to elect కూటమి, that's all. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే నేను ఫీల్డ్లో ఉన్నాను. నేను ఇప్పుడు మీరు మాట్లాడుతున్నది కూడా కాకినాడ నుంచి. ఇక్కడ అరాచక పాలన, రాక్షస పాలన అంతమొందించాలని చెప్పేసి ప్రజలందరూ కంకణం కట్టుకున్నారు. ఎంతమంది నామినేషన్స్కి ఎలాగొస్తున్నారో మీరు చూస్తే ఇదివరకు
ద్వారంపూడి అరాచక పాలన
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఇక్కడ మాకు ఇద్దరు రెడ్లు ఉన్నారు మా రాష్ట్రంలో. ఒకరు జగన్మోహన్ రెడ్డి అయితే రెండో Dwarampudi Chandrasekhar Reddy మాకు ఇక్కడ.
Okay okay okay
అందుగురించని ఈ అరాచక పాలన అంతమొందించడానికి కూర్చున్నాం ఇక్కడ. నేను ఇక్కడ, ఆయన అక్కడ కూర్చొని పనిచేస్తున్నాం, చూస్తాం.
right. Pullarao గారు, మీ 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 అబ్జర్వేషన్ చెప్పండి. నేషనల్ పర్స్పెక్టివ్లో కూడా కూటముల్లో ఇట్లా అలజడులు ఉంటే ఇది కూటమికి డిస్టర్బెన్సా, లేదు నామినేషన్స్ ఫైనల్ ఎవరైతే వాళ్ళు మాత్రమే రేసులో ఉండే అవకాశం ఉందా? మీ అబ్జర్వేషన్ ప్రకారం చెప్పండి. నేషనల్ ఎన్ని ఎలక్షన్లు చూసుంటారు, ఇన్ని కూటములు చూసుంటారుగా,
అదే అదే తప్పలేదు, తప్పలేదు. ఆయన చెప్పినట్టుగా అది తప్పులేదు. అది ఆఖరి నిమిషం వరకు మార్చుకోవచ్చు, బలబలాలు చూస్తారు, వాళ్ళలో మంచి గుడ్ will ఉంటే మార్చుకుంటారు.
ఈ డిస్టర్బెన్స్లు ఏమి impact చేయమంటారు?
అది తప్పులేదు, మార్చుకునే అది ఫుల్ అథారిటీ ఉన్నది, అది తప్పేం లేదనుకుంటున్నాను.
అథారిటీ క్వశ్చన్ కాదు, డిస్టర్బెన్స్ question.
అలా ఉంటుంది Election.
Disturbance.
Disturbance question ఏంటంటే జనరల్ గా ఇది June 4 తర్వాత కూడా జరగబోయింది కూడా ఇవన్నీ ఇంపాక్ట్ వస్తాయి దాని మీద. ఇప్పుడు జరుగుతున్నాయన్నీ June 4తో ఆగిపోదు కదా. June 4 9 గంటలకి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఫామ్ చేస్తే ఒకలాగా ఉంటుంది, వీరు గవర్నమెంట్ ఫామ్ చేస్తే ఒకలాగా, ఇవన్నీ ఇంపాక్ట్ వస్తాయి. ఇప్పుడు అందరూ సైలెంట్ గా ఉంటున్నారు, వాళ్ళు గెలుస్తారు వీళ్ళు గెలుస్తారు, ఎవరు మాట్లాడట్లేదు. రేపు ఇప్పుడు జరిగే డిస్టర్బెన్సెస్ అన్ని ఇప్పుడు బీజేపీలో హ్యాపీగా ఉన్నారా? 16 మంది గురించి నేను చెప్పాను, బయట ఎవరు మాట్లాడట్లేదు, వాళ్ళు చాలా మంది కేడర్ వర్కర్, ఇవన్నీ ఇంపాక్ట్ తర్వాత వస్తాయి. కానీ ఇప్పుడు వాళ్ళకి హక్కు ఉన్నది పూర్తిగా చేసుకోవచ్చు, మార్చుకోవచ్చు, బలబలాలు చూసుకోవచ్చు, చెప్పుకోవచ్చు. సో అది పెద్ద ఇంపాక్ట్ ఉంటుందని నేను అనుకోవట్లేదు, చాలా టైం ఉన్నది. బట్ ఇంపాక్ట్ మీదే June 4 తర్వాత పెద్ద ఇంపాక్ట్. ఓట్లు వేసిన వాళ్ళు అందరూ ఒకవేళ ఈ ప్రభుత్వం వస్తే చాలా డిమాండ్ చేస్తారు. ఇప్పుడు వచ్చినవి అన్ని తర్వాత ఇంపాక్ట్ వస్తాయి. ఇప్పుడు మనకు విక్టరీ కావాలి, మనకు విజయం కావాలి, కొంతవరకు వెళ్ళిపోతారు. తర్వాత ఏంటి, అవి వస్తాయి, ఇంపాక్ట్ ఉంటుంది. కానీ ఇది తప్పు కాదంటున్నా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మార్చుకోవచ్చు. అది కూడా కొంచెం ఫ్లెక్సిబిలిటీ చూపెడుతున్నారని మనం అప్రిషియేట్ చేయొచ్చు. ఫ్లెక్సిబిలిటీ లేకపోతే రాజకీయాల్లో కష్టం కదా. ఈ క్యాండిడేట్ పని చేయడంటే తీసేయాలి, నేను వాళ్ళకే ఇస్తాను వీళ్ళకే ఇస్తాను అని తీయకపోతే చాలా ఇబ్బంది వస్తుంది. అన్ని పార్టీలు మారుస్తున్నారు, అందరూ దేశం అంతా ఇదే చేస్తున్నారు. కొన్ని రోజులకి పోయాక క్యాండిడేట్ సరిగ్గా పరిగెత్తలేదంటే తీసేస్తున్నారు. సో అది అడ్వాంటేజ్ తీసుకుంటే, అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా అడ్వాంటేజ్ తీసుకుంటే బాగుంది.
Right right.
ఆయన దగ్గర ఫ్లెక్సిబిలిటీ కనపడుతుంది.
Padma గారు, పద్మ గారు,
Rajinikanth గారు, అంటే పార్టీలు కూటమి కట్టినా ఎవరి పార్టీ అభ్యర్థుల్ని వాళ్ళు మార్చుకోవటానికి దానికి సంబంధించినటువంటి ప్రభావం ఉండకపోవచ్చు. కానీ నిన్నటిదాకా ఆ పార్టీలో ఉండి రాత్రికి రాత్రి బీజేపీలోకి వచ్చి బీఫామ్ తీసుకోవడం, నిన్నటిదాకా తెలుగుదేశం పార్టీలో ఉండి జనసేన తరపున బీఫామ్ తీసుకోవడం, ఈ రాజకీయాలు ప్రజలు పట్టించుకుంటారు. ఇప్పుడు కూటమిలో అడ్జస్ట్లు దానికి సంబంధించినటువంటి రాజకీయ అంతర్గత వ్యవహారాలుగా ప్రజలు గమనిస్తారు. కానీ నిన్నటిదాకా ఒక పార్టీ లీడర్గా ఎస్టాబ్లిష్ అయ్యి ఉండి సీటు కోసం వీళ్ళు ఒకళ్ళ పార్టీలోకి ఒకళ్ళని పంపించుకుంటూ సీట్లు ఇప్పించుకుంటున్నటువంటి పరిస్థితి చూసిన తర్వాత ప్రజలు ఎట్లా ఒక పార్టీ, ఇప్పుడు జనసేన పార్టీని అభిమానిస్తారు. నువ్వు తెలుగుదేశం పార్టీ నుంచి రాత్రికి తీసుకొచ్చి నువ్వు ఎమ్మెల్యే క్యాండిడేట్గా పెడితే అతను తెలుగుదేశం మనిషా, జనసేన మనిషా, జనసేన కోసం ఏం చేశాడు, లేదా బీజేపీ కోసం ఏం చేశారు? ఇవి ప్రజలు ఆలోచించరనుకుంటే పొరపాటు అవుతుందండి. ఇప్పుడు మీ కూటమిలో ప్రధానంగా జరుగుతున్నటువంటి ఒక అతి పెద్ద ఫెయిల్యూర్ ఇదే అని అనిపిస్తూ ఉంది. ప్రజలు ఖచ్చితంగా ఆలోచిస్తారు. జనసేనకి 21 సీట్లే ఇవ్వడమే తక్కువ, అందులో దాదాపు 11-12 మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి క్యాండిడేట్లు. ఇవాళ అనపర్తి సీటు రాలేదని చెప్పి అనపర్తి నిన్నటిదాకా చంద్రబాబు నాయుడు సంబంధించి బ్లాక్మెయిల్ చేసినటువంటి ఒత్తిడి, బ్లాక్మెయిల్ కాకపోవచ్చు, ఒత్తిడి చేసినటువంటి వ్యక్తి ఈ రోజున బీజేపీ తరపున పోటీ చేస్తూ ఉంటే ప్రజలు ఏమనుకుంటారు? కూటమి అంటే అసలు ఏంటిది? కూటమి అంటే ఏంటి అర్థం?
Right
కూటమి అంటే కొన్ని పార్టీల పొందిక, కొన్ని పార్టీలు కలిసి ఫైట్ చేయడం. కానీ అట్లా కాదే ఇక్కడ జరుగుతున్నది. అవకాశవాద పొత్తు, నా మనుషుల్ని నీ పార్టీలో పంపిస్తా నువ్వు సీట్లు ఇవ్వు, నా మనుషుల్ని ఇంకో పార్టీలో పంపిస్తా సీట్లు ఇవ్వు, దీనికి కూటమి అనేటటువంటి ఒక ముద్దు పేరు.
right right
ఇది ప్రజలు ఖచ్చితంగా దీని ఇంపాక్ట్ ఎన్నికల్లో ఉంటుందని మేము భావిస్తున్నాము.
right madam, thank you very much ముగ్గురికి డిబేట్లో ఈరోజు పార్టిసిపేట్ చేసినందుకు.